కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ శాసన మండలి సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఈ సమావేశాలు సందర్భంగా అంటే తొలి సమావేశాలు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నూతన ప్రభుత్వం ఈ యొక్క గవర్నర్ ప్రసంగాన్ని ఈరోజు వినిపించడం అనేటువంటి జరిగింది మొత్తం ఈ ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినటువంటి తీరుకు సంబంధించి అలాగే రాష్ట్ర విభజన సందర్భంగా విభజన ఆంధ్రప్రదేశ్కి జరిగినటువంటి నష్టం గురించి అలాగే తమ పాలనా కాలంలో తొలి విభజన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తమ పాలనా కాలంలో జరిగిన మంచి గురించి గత ప్రభుత్వ కాలంలో జరిగినటువంటి వైఫల్యాలు నష్టం గురించి తిరోగమన నిర్ణయాల గురించి ఎక్కువగా ప్రస్తావిస్తూ ముప్పై ఐదవ పేరాలో కేవలం ఒక తొమ్మిది లైన్లో మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిశ దిశ గురించి ప్రస్తావించడం జరిగింది అంటే ఇది చాలా సంక్షిప్తమైన సమాచారంగా ఉంది ఈ కొత్త ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏ దిశగా పరిపాలన చేయదలిచిందో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయదలిచిందో ఏ రంగాలలో ఏ మార్పులు తీసుకురాదలిచిందో ఈ యొక్క బడ్జెట్ ప్రసంగంలో ఈ యొక్క ఈ ఈ సమా గవర్నర్ ప్రసంగంలో స్పష్టత లేదని చెప్పి పీడిఎఫ్ తరఫున మేము భావిస్తూ ఉన్నాం అందువల్ల సమగ్రంగా ఈ యొక్క దిశానిర్దేశం తెలియజేసి ఉంటే బాగుండేదని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం ముఖ్యంగా ఇందులో విద్యారంగానికి సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మెగాడిఎస్సీగా చెప్పారు మేము పీడిఎఫ్కి అయితే మెగాడిఎస్సి అనే మాట వాడం కానీ గత ప్రభుత్వంగా మొత్తంగా ఆరు ఏడేళ్ల కాలానికి ఆంధ్రప్రదేశ్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అంటే అది పెద్దదిగా చెప్పచ్చు మెగా అనే మాట ఎలాగొన్నా పెద్దదిగా చెప్పచ్చు అయినా దీని నిడివి డిసెంబర్ అని చెప్పడం మాత్రం మేము అభ్యంతరం తెలియజేస్తున్నాం ఆరున్నర ఏళ్ళగా రాష్ట్ర పాఠశాల విద్యారంగంలో గత ప్రభుత్వం ఏ ఒక్క పోస్టును భర్తీ చేయకపోవడం పోస్టులన్నీ మాయ చేయడం ధర్మిళావీలు డిఎస్సి ప్రకటించడం అది డిసెంబర్ కంటే ఏడు ఏడున్నర సంవత్సరాలు రాష్ట్ర పాఠశాల విద్యారంగంలో ఉపాధ్యాయులు లేక తీవ్రమైన నష్టం జరిగిందని చెప్పి కూడా చెప్పదలిచింది గత ప్రభుత్వ వైఫల్యాలుగా చూసినట్లయితే నాలుగు వేల ఆరు వందల నాలుగు వేల ఆరు వందల పాఠశాలను వాళ్ళు మూడు నాలుగైతే విలీనం చేశారు దరిమిళ ఈ సంవత్సరం ఏడు వేల రెండు వందల ఎలిమెంటరీ పాఠశాలలో ఒక్కరూ కూడా విద్యార్థి చేరలేదు అని చెప్పి చెప్పదలిచింది అంత విధ్వంసం ఈ విద్యారంగానికి జరిగిందని చెప్పదలిచింది పదిహేను లోపు పాడ పిల్లలున్న పాఠశాలలు కేవలం ఇరవై వేలు మాత్రమే ఉన్నాయని చెప్పి చెప్పదలిచింది ఈ రకంగా చూసుకున్నట్లయితే గత విద్యా గత ప్రభుత్వం విద్యారంగ విధ్వంసం దీన్ని సరిచేయాలని చెప్పి మరి విద్యారంగంలో మంచి మార్పులు తీసుకొస్తామని చెప్తున్నటువంటి ఈ కొత్త ప్రభుత్వం కూడా విద్యారంగానికి దిశానిర్దేశం నిర్దేశం చేసేటువంటి చర్యలు ఇందుట్లో కనపడలేదని చెప్పి తెలియజేస్తున్నాం ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క గవర్నరు ప్రసంగంలో ఒక సంక్షిప్తంగా మాత్రమే చెప్పడం వల్ల ఈ యొక్క గవర్నర్ ప్రసంగం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ మేలు చేయదలిచిందో ఏ మార్పులు చేయదో పూర్తి స్పష్టం లేదని చెప్పి పీడిఎఫ్గా మా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాం